ఆకర్షణలోనే కాదు, అర్జనలో కూడా తిరుమల వెంకన్నకు సాటెవరూ లేరు. దేశంలో సంపన్న దేవాలయాలలో కలియుగ వైకుంఠం తిరుమల నంబర్ వన్నే. దేశంలో ప్రసిద్ధి చెందిన ఎన్నో దేవాలయాలు ఉన్నా ప్రసిద్ధి చెందిన ఆలయాలు మాత్రమే కాదు, భారీ సంపదకు నిలయమైన ఆలయాలు కూడా మన దేశంలో ఉన్నాయి. అటువంటి ఆలయాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రసిద్ధ క్షేత్రమైన తిరుమల శ్రీవారి ఆలయం ఏ స్థానంలో ఉంది? శ్రీవారి ఆలయానికి ఉన్న అంతర్జాతీయ విశిష్టత నేపథ్యంలో సంపదలో తిరుమల ఆలయం స్థానం ఎక్కడా అనేది తెలుసుకోవాలని చాలామంది భావిస్తూ ఉంటారు. అటువంటి వారి కోసమే ఈ కథనం. దేశంలో ఉన్న దేవాలయాలు కేవలం మతపరమైన క్షేత్రాలు మాత్రమే కాదు, అవి భారీగా సంపదలకు నిలయాలుగా కూడా పేరు పొందాయి. అటువంటి దేవాలయాలలో మొదటి స్థానంలో నిలిచింది శ్రీ పద్మనాభ స్వామి ఆలయం. తిరువనంతపురంలోని శ్రీ పద్మనాభ స్వామి ఆలయం దేశంలోనే అత్యంత సంపన్నమైన దేవాలయంగా గుర్తింపు పొందింది. దీని రహస్య భూగర్భ గదులలో దాదాపు ఒక లక్ష కోట్ల విలువైన బంగారం, రత్నాలు, కిరీటాలు దాచి ఉంచబడ్డాయి. ఈ ఆలయంలో ఐదు వందల కోట్ల విలువైన మహావిష్ణువు బంగారు విగ్రహం కూడా ఉందని చెప్తున్నారు. ఈ ఆలయం మొత్తం సంపద ఒక లక్ష ఇరవై వేల కోట్లుగా అంచనా వేయబడింది. పద్మనాభ స్వామి ఆలయం తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం భారతదేశంలోనే అత్యంత రెండవ సంపన్నమైన ఆలయంగా గుర్తింపు పొందింది. పదవ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయానికి ప్రతిరోజు యాభై పాయింట్ మూడు ఏడు కోట్ల విలువైన విరాళాలు అందుతున్నాయి. ఆలయ ఖజానాలో యాభై రెండు టన్నుల కంటే ఎక్కువ బంగారం నిల్వ ఉంది. ప్రతి సంవత్సరం మూడు వేల కేజీలకు పైగా బంగారం భక్తుల విరాళంగా సేకరించబడుతుంది. ప్రతి సంవత్సరం దాదాపు ఆరు వందల యాభై కోట్లు తిరుమల శ్రీవారి ఆలయానికి ఆదాయమని ఒక అంచనా ఉంది. ఆ తర్వాత స్థానంలో షిరిడీలోని ఆలయం, తర్వాత వైష్ణోదేవి ఆలయాన్ని ప్రతి సంవత్సరం కోటి మందికి పైగా భక్తులు సందర్శిస్తున్నారు. ఇక్కడ వైష్ణోదేవి ఆలయంలో సుమారు ఒకటి పాయింట్ రెండు టన్నుల బంగారం ఉందని చెప్తారు. ప్రతి సంవత్సరం ఐదు వందల కోట్ల విలువైన విరాళాలు వైష్ణోదేవికి వస్తాయి. ఇక భారతదేశంలోని సంపన్న సాయిబాబా ఆలయంగా షిరిడి నిలిచింది. భారతదేశంలోని అత్యంత పవిత్రమైన యాత్రా స్థలాలలో ఒక్కటిగా గుర్తింపు ఉన్న షిరిడి సాయిబాబా ఆలయం మొత్తం సంపద సుమారు రెండు వేల కోట్లు. ఈ ఆలయానికి పద్దెనిమిది వందల కోట్ల బ్యాంకు నిల్వ ఉంది. మూడు వందల ఎనభై కిలోల బంగారం, నాలుగు వేల నాలుగు వందల కిలోల కంటే ఎక్కువ వెండి మరియు విదేశీ కరెన్సీ నిల్వ ఉంది. అత్యంత ధనిక ఆలయంగా షిరిడిలోని సాయిబాబా ఆలయం స్థానం దక్కించుకుంది.